భారతదేశంలో చారిత్రక మరియు సామాజిక అసమానతల కారణంగా మహిళల రక్షణ మరియు సంక్షేమానికి అనేక చట్టపరమైన నిబంధనలు ప్రత్యేకంగా ఉపయోగపడుతున్నాయి. రాజ్యాంగం మరియు చట్టాలు పురుషులకు లభించే హక్కులు మరియు రక్షణలను కూడా గుర్తిస్తుంది. అయితే, స్త్రీల వలె ప్రత్యేక సెక్షన్స్ వంటివి పురుషులకు చాలా లేవు. ఉదాహరణకు, భారతీయ శిక్షాస్మృతి IPC లోని నిర్దిష్ట సెక్షన్స్ లేదా వారి రక్షణ కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన ప్రత్యేక చట్టాలు. సాధారణ క్రిమినల్ చట్టాలు ఇది అన్ని లింగాలకు వర్తిస్తుంది. పురుషులు వీటి ద్వారా రక్షణ మరియు న్యాయాన్ని పొందవచ్చు. భారతీయ న్యాయ వ్యవస్థ సాధారణంగా చాలా క్రిమినల్ మరియు సివిల్ కేసులలో లింగ తటస్థ నిబంధనలను అందిస్తుంది. కానీ కుటుంబ చట్టం, తప్పుడు ఆరోపణలు మరియు పురుషులపై నిర్దిష్ట నేరాలు వంటి అంశాలలో నిర్దిష్ట చట్టపరమైన ఫ్రేమ్వర్క్ల నుండి పురుషులు ప్రయోజనం పొందవచ్చు. పురుషులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన చట్టపరమైన ప్రాంతాలు మరియు నిబంధనలు క్రింద ఉన్నాయి. అయినప్పటికీ అవి వారికి ప్రత్యేకంగా ప్రత్యేకం కాకపోవచ్చు. 1. Indian Penal Code IPC section 498A క్రూరత్వం యొక్క తప్పుడు ఆరోపణలకు వ్యతిరేకంగా రక్షణ. ఉద్దేశ్యము: భర్త మరియు అత్తమామల క్రూరత్వం నుండి మహిళలను రక్షించడానికి సెక్షన్ 498A సృష్టించబడినప్పటికీ, ఇటీవలి సంవత్సరాలలో పురుషులు మరియు వారి కుటుంబాలను వేధించడానికి తప్పుడు ఫిర్యాదులు నమోదు చేయబడిన దుర్వినియోగం కేసులు ఉన్నాయి. కీ పాయింట్: ఈ సెక్షన్ కింద పురుషులు తప్పుడు ఆరోపణలకు బాధితులు కావచ్చని భారత అత్యున్నత న్యాయస్థానం గుర్తించింది మరియు దాని దుర్వినియోగాన్ని నిరోధించడానికి అనేక మార్గదర్శకాలను ఆమోదించింది. ల్యాండ్ మార్క్ తీర్పు అయిన Rajesh Sharma versus State of UP 2017 కేసులో 498A కేసుల్లో సమగ్ర దర్యాప్తు లేకుండానే భర్త మరియు అతని బంధువులను ఆటోమేటిక్గా అరెస్టు చేయకుండా ఉండేలా court చర్యలను ప్రవేశపెట్టింది. విశ్లేషణ: ఈ విభాగం ప్రధానంగా మహిళలకు రక్షణ కల్పిస్తుండగా, ఇప్పుడు న్యాయ వ్యవస్థ పురుషులపై చట్టాన్ని దుర్వినియోగం చేయడాన్ని గుర్తిస్తుంది. ఇది అరెస్టులకు ముందు కేసులను దర్యాప్తు చేయడానికి కుటుంబ సంక్షేమ కమిటీలను ఏర్పాటు చేయడానికి దారితీసింది. 2. Indian Penal Code IPC section 304B వరకట్న మరణాలు, తప్పుడు కేసుల్లో పురుషులకు రక్షణ. ఉద్దేశ్యము: వరకట్నానికి సంబంధించిన మరణాలను పరిష్కరించడానికి సెక్షన్ 304B అమలు చేయబడింది. ఇందులో కట్నం డిమాండ్పై భర్త లేదా అతని కుటుంబం వేధింపుల కారణంగా తరచుగా ఒక మహిళ మరణించడం జరుగుతుంది.
పురుషుల రక్షణ. సెక్షన్ 498A మాదిరిగానే సెక్షన్ 304B భర్తలు మరియు వారి కుటుంబ సభ్యులను తప్పుగా ఉపయోగించుకునే సందర్భాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో తప్పుడు వరకట్న మరణాల కేసులు అమాయక పురుషులపై వేధింపులకు మరియు సుదీర్ఘ న్యాయ పోరాటాలకు దారితీస్తున్నాయని supremecourt అంగీకరించింది. విశ్లేషణ. మహిళలకు రక్షణ కల్పించడమే చట్టం లక్ష్యం కాగా, పురుషులపై దుర్వినియోగాన్ని నిరోధించేందుకు రక్షణ చర్యలు రూపొందుతున్నాయి. ఈ సెక్షన్ కింద ఏదైనా అరెస్టు లేదా చర్యకు ముందు మెరుగైన దర్యాప్తు కోసం court మార్గదర్శకాలను నిర్దేశించింది. 3. Indian Penal Code IPC section 375 rape బాధితులుగా పురుషులను మినహాయించడం. ఉద్దేశ్యము. సెక్షన్ 375 అత్యాచారాన్ని నిర్వచిస్తుంది మరియు దోషులుగా తేలిన వారికి కఠినమైన శిక్షలను అందిస్తుంది. అయితే, ఇది ప్రత్యేకంగా మహిళలను అత్యాచార బాధితులుగా గుర్తిస్తుంది. అంటే పురుషులు ఈ సెక్షన్ కింద అత్యాచార బాధితుల చట్టపరమైన స్థితిని క్లెయిమ్ చేయలేరు. పురుషులకు కీ పాయింట్. ఈ విభాగం పురుషులకు రక్షణ కల్పించనప్పటికీ, ఇది లింగ తటస్థ అత్యాచార చట్టాల గురించి చర్చలకు దారితీసింది. ప్రస్తుతం, లైంగిక హింస లేదా వేధింపులను ఎదుర్కొంటున్న పురుషులు సెక్షన్ 377 అసహజ నేరాలు కింద ఫిర్యాదులను దాఖలు చేయవచ్చు, ఒకవేళ దాడిలో ఏకాభిప్రాయం లేని సెక్స్ లేదా ఇతర అసహజ చర్యలు ఉంటాయి. విశ్లేషణ. ఈ సెక్షన్ చట్టపరమైన చట్రంలో అంతరాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ లైంగిక వేధింపులు లేదా అత్యాచారానికి గురైన మగ బాధితులు స్త్రీ బాధితుల మాదిరిగానే గుర్తించబడరు. సెక్షన్ 377 ప్రకారం పురుషులు చట్టపరమైన చర్య తీసుకోవచ్చు. కానీ ఇందులో సెక్షన్ 375 కింద మహిళలకు ఉన్న సమగ్ర రక్షణ లేదు. అత్యాచారం మరియు లైంగిక వేధింపుల కోసం లింగ తటస్థ నిబంధనల కోసం న్యాయ సంఘం ఎక్కువగా పిలుపునిచ్చింది. 4. Criminal Procedure Code CrPC section 125 పురుషుల నిర్వహణ. ఉద్దేశ్యము. సెక్షన్ 125 జీవిత భాగస్వామి, ప్రధానంగా మహిళలు, వారి భాగస్వామి నుండి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి అనుమతిస్తుంది. సాంప్రదాయకంగా, తమను తాము కాపాడుకోలేని మహిళలకు మద్దతు ఇచ్చే నిబంధనగా ఇది వ్యాఖ్యానించబడింది. పురుషులకు కీ పాయింట్. సాంప్రదాయకంగా మహిళలు మెయింటెనెన్స్ క్లెయిమ్ చేస్తుండగా, వైకల్యం లేదా వనరుల కొరత కారణంగా ఆర్థికంగా తమను తాము పోషించుకోలేకపోతే, అరుదైన పరిస్థితుల్లో పురుషులు తమ భార్యల నుండి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకునే సందర్భాలు ఉన్నాయి.
విశ్లేషణ: సాంప్రదాయ సామాజిక నిబంధనల కారణంగా మెయింటెనెన్స్ చట్టాలు ఎక్కువగా మహిళలకు అనుకూలంగా ఉన్నప్పటికీ, కొన్ని పరిస్థితులలో పురుషులు కూడా భరణానికి అర్హులని కోర్టులు అంగీకరించాయి. భార్య ఆర్థికంగా స్వతంత్రంగా ఉండి, భర్త సంపాదించలేని సందర్భాల్లో, స్త్రీలు మాత్రమే గ్రహీతలు అనే సాధారణ పద్ధతిని సవాలు చేస్తూ court భర్తకు భరణం మంజూరు చేయవచ్చు. 5. Indian Penal Code IPC section 323 స్వచ్ఛందంగా గాయపరచడం. ఉద్దేశ్యము: ఈ సెక్షన్ ఎవరైనా కావాలనే మరొక వ్యక్తికి హాని కలిగించేవారికి శిక్ష వేస్తుంది. పురుషుల రక్షణ: లింగ తటస్థంగా ఉన్నందున, స్త్రీల వలె పురుషులు కూడా ఈ సాధారణ విభాగం క్రింద రక్షించబడతారు. ఒక వ్యక్తి ఇంట్లో లేదా మరెక్కడైనా శారీరక హింసకు గురైతే, అతను సెక్షన్ 323 కింద ఫిర్యాదు చేయవచ్చు. విశ్లేషణ: ఇది పురుషులకు మాత్రమే ప్రత్యేకమైనది కానప్పటికీ, ఐపీసీ ప్రకారం పురుషులకు కూడా శారీరక రక్షణకు మహిళల వలె సమానమైన హక్కులు ఉన్నాయని నిర్ధారిస్తుంది. ఇది లింగ భేదం లేకుండా హింస నుండి రక్షిస్తుంది. 6. భారతీయ శిక్షాస్మృతి ఐపీసీ సెక్షన్ 498 వివాహిత స్త్రీని ప్రలోభపెట్టడం లేదా నిర్బంధించడం. ఉద్దేశ్యము: అక్రమ సంబంధాలలో పాల్గొనాలనే ఉద్దేశ్యంతో వివాహితను ప్రలోభపెట్టిన లేదా నిర్బంధించిన ఎవరికైనా ఈ సెక్షన్ జరిమానా విధిస్తుంది. పురుషులకు కీ పాయింట్: ఈ విభాగం మహిళలపై దృష్టి సారించినప్పటికీ, మరొక వ్యక్తి తమ భార్యను చట్టవిరుద్ధమైన ప్రయోజనాల కోసం ప్రలోభపెట్టాడని లేదా నిర్బంధించాడని భావించే భర్తలు దీనిని ఉపయోగించుకోవచ్చు. విశ్లేషణ: పురుషులు వారి వైవాహిక హక్కులకు సంబంధించి నేరుగా రక్షించబడే కొన్ని విభాగాలలో ఇది ఒకటి. ఇది ఇతరులను ప్రలోభపెట్టకుండా లేదా వారి భార్యలతో అక్రమ సంబంధాన్ని కలిగి ఉండకుండా నిరోధిస్తుంది మరియు చట్టపరమైన ఆశ్రయం పొందేందుకు భర్తలకు అధికారం ఇస్తుంది. 7. హిందూ వివాహ చట్టం 1955 సెక్షన్ 13 పురుషులకు అందుబాటులో ఉన్న విడాకుల కారణాలు. ఉద్దేశ్యము: సెక్షన్ 13 హిందూ చట్టం ప్రకారం విడాకులు తీసుకోవడానికి గల కారణాలను వివరిస్తుంది. అవి లింగ తటస్థంగా ఉంటాయి మరియు పురుషులు మరియు మహిళలు ఇద్దరూ కోరవచ్చు. పురుషులకు కీలకమైన కారణాలు: వ్యభిచారం. ఒక వ్యక్తి తన భార్య వ్యభిచారం చేస్తే విడాకులు తీసుకోవచ్చు. క్రూరత్వం. భార్య మానసిక లేదా శారీరక క్రూరత్వం విడాకులకు కారణం కావచ్చు. విడిచిపెట్టడం. సహేతుకమైన కారణం లేకుండా భార్య 2 సంవత్సరాలకు పైగా భర్తను విడిచిపెట్టినట్లయితే, అతను విడాకుల కోసం దాఖలు చేయవచ్చు.
మార్పిడి. భార్య వేరే మతంలోకి మారినట్లయితే భర్త విడాకులు తీసుకోవచ్చు. విశ్లేషణ. విడాకుల కారణాలు స్త్రీ, పురుషులిద్దరికీ సమానంగా ఉంటాయి. పురుషులు తమ భార్యల నుండి క్రూరత్వం, వ్యభిచారం లేదా విడిచిపెట్టడం వంటివి అనుభవిస్తే ఈ సెక్షన్ను పొందగలరు. అయినప్పటికీ, కుటుంబ న్యాయస్థానాలు తరచుగా భరణం విషయంలో పిల్లలు మరియు మహిళల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తాయి. ఇది కొన్నిసార్లు విడాకులు కోరే పురుషులకు సవాళ్లకు దారితీస్తుంది. 8. Indian Penal Code IPC section 497 వ్యభిచారం ఇప్పుడు కొట్టివేయబడింది. చారిత్రక ఉద్దేశ్యము. సెక్షన్ 497 అనేది వ్యభిచారానికి జరిమానా విధించే పురాతన చట్టం. అయితే వివాహిత స్త్రీతో వ్యభిచారం చేసినందుకు పురుషులు మాత్రమే ప్రాసిక్యూట్ చేయబడే విధంగా దీనిని రూపొందించారు. కీ పాయింట్: వివాహేతర సంబంధానికి భర్త సమ్మతిస్తే వ్యభిచారాన్ని నేరంగా గుర్తించకుండా, మహిళలను వారి భర్తల ఆస్తిగా పరిగణిస్తున్నందున చట్టం వివక్షపూరితంగా ఉందని విమర్శించారు. విశ్లేషణ. 2018లో భారత supremecourt సెక్షన్ 497ను కొట్టివేసింది. వ్యభిచారాన్ని నేరంగా పరిగణిస్తూ, దానిని క్రిమినల్ నేరంగా కాకుండా పౌర స్వభావానికి సంబంధించిన అంశంగా గుర్తిస్తుంది. ఈ నిర్ణయం వ్యభిచారంపై చట్టపరమైన వైఖరిని లింగ తటస్థంగా చేసింది. ముగింపు. చాలా చట్టాలు లింగ తటస్థంగా ఉన్నందున, భారతీయ చట్టంలో ప్రత్యేకంగా పురుష ఆధారిత విభాగాలు లేవు. అయినప్పటికీ, న్యాయ వ్యవస్థ తప్పుడు ఆరోపణలు, కుటుంబ హక్కులు మరియు పురుషుల నిర్వహణకు సంబంధించిన సమస్యలను గుర్తించి పరిష్కరించింది. చట్టాలు దుర్వినియోగం చేయబడిన లేదా పురుషుల హక్కులకు రక్షణ అవసరమయ్యే సందర్భాలలో సమతుల్యత మరియు న్యాయాన్ని నిర్ధారించడంలో న్యాయవ్యవస్థ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. లైంగిక హింస మరియు గృహ వేధింపుల కోసం లింగ తటస్థ చట్టాలను ప్రవేశపెట్టాలనే పిలుపులు పెరుగుతున్నాయి. ఇవి భారతీయ సమాజంలో పురుషుల హక్కులు మరియు సవాళ్లపై అభివృద్ధి చెందుతున్న అవగాహనను బాగా ప్రతిబింబిస్తాయి.